బ్రౌన్ షుగర్లో క్యాలరీలు తక్కువగా ఉంటాయి కాబట్టి బరువు తగ్గడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. బ్రౌన్ షుగర్లో విటమిన్ B6, niacin, pantothenic ఆమ్లం ఇతర ఖనిజాలు విరివిగా ఉంటాయి. చర్మం కోసం యాంటీ ఏజింగ్ కాంపోనెంట్గా ఇది పనిచేస్తుంది. చర్మంపై మృతకణాలు తొలగించే స్క్రబ్గా పనిచేస్తాయి. చర్మంపై మురికిని ఇవి తొలగిస్తాయి. అలాగే చర్మంపై ఉన్న చిన్న చిన్న మచ్చలను కూడా తొలగిస్తాయి. అందుకోసం రోజు ఉదయాన్నే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో అల్లం ముక్క, 1 టీ స్పూన్ బ్రౌన్ షుగర్ కలిపి తీసుకోవాలి. అదేవిధంగా శరీరంలో తిమ్మిర్లను తగ్గించడానికి బ్రౌన్ షుగర్ సహాయపడుతుంది. ఇందులో పొటాషియం పుష్కలంగా ఉంటుంది కాబట్టి కాళ్ళు, చేతుల్లో తిమ్మిరిపాటు నొప్పిని ఇది తగ్గిస్తుంది. అలాగే బ్రౌన్ షుగర్లో ఉండే మూలకాలు vitamin B, iron, calcium, potassium వంటివి జీర్ణక్రియను బలపరుస్తాయి. బ్రౌన్ షుగర్ మహిళలకు ఎంతగానో ఉపయోగపడతాయి. స్త్రీలు ఋతుక్రమ సమస్యల్లో బాధపడేటప్పుడు మరిగించిన నీటిలో ఒక చెంచా బ్రౌన్ షుగర్, అల్లం, టీ ఆకులు వేసి తాగడం వల్ల ఆ నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది.